హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా అందరూ శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఉపయోగపడే సమాచారం మీకు అందుతుంది. రేపు బుధవారం మార్గశిర మాసం. తులసి మొక్క మొదట్లో మీరు ఇది ఉంచితే మీ దరిద్రం ఇంటి నుండి పారిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఐశ్వర్యం లభిస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది అని వేద పండితులు చెబుతున్నారు. తులసి మొక్క చాలా పవిత్రమైన చెట్టు. తులసి చెట్టులో స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం కొలువై ఉంది. అందుకే శ్రీ మహావిష్ణువు తులసి అంటే ఆ శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైంది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి భక్తుడైన వాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయము నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసిన ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించినంతటి గొప్ప పుణ్యఫలము లభించును అని బ్రహ్మ పురాణంలోనే చెప్పబడుతుంది. తులసి చెట్టు మనుషులను, ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి. ప్రదక్షిణలో చేసేటప్పుడు నమస్కరించుకొని సకల శుభాలను కూడా ఇవ్వమని ఆ తులసమ్మని అడుగుతూ మనం ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల సర్వశుభాలు కలుగుతాయి, సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది. తులసీవనము ఉన్న ఇల్లు, గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం, సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రము ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా ఒక మొక్కను పెంచాలి, తులసి మొక్కను. దాని నుంచి మాత్రమే మనం తులసి దళాలను కొయ్యాలి. కోట కట్టించి పూజించే తులసి చెట్టు నుండి మాత్రం తుంచకూడదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. తులసి చెట్టు మొదట్లో బుధవారం రోజున ఇది పోస్తే చాలు, దరిద్రం మొత్తం పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి మరియు ఆకస్మికమైన ధన ప్రాప్తి కూడా మీకు కలుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు. మరి బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పోయాలో, ఏ వస్తువు తెచ్చుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వినాయకుడికి గరిక అంటే ఎందుకు అంత ప్రీతి అనే పురాణ గాథను విందాం. పూర్వం సంశయమణి పురంలో ఒక మహోత్సవం జరిగింది. దానికి దేవతలంతా వచ్చారు. వారి వినోదం కోసం తిలోత్తమ నాట్యం చేసింది. ఆమె అందచందాలను చూసిన యముడు ఆమెను మోహించాడు. అంతా చూస్తూ ఉండగానే ఆమెను వాటేసుకున్నాడు. ఘోరంగా నవ్వుల పాలయ్యాడు. అవమానంతో బయటకి వచ్చిన యముని రథస్ రథస్సు భూమి మీద పడి వీర వికృత రూపుడైన అనలాసురుడు అవుతాడు. లోకాలన్నీ వాడి అరుపులకు, వాడి నుంచి వెలువడే మంటలకు హాహాకారాలు చేశాయి. దేవతలంతా కూడా శ్రీమన్నారాయణుని వద్దకు వెళ్ళి పరుగు తీశారు. ఆయన వారందరినీ కూడా తీసుకొని వినాయకుని దగ్గరకు వెళ్ళారు. అప్పుడు వినాయకుడు వారికి అభయం ఇచ్చాడు. మంటలు మండుతూ వచ్చే అనలాసురుణ్ణి కొండంత పెరిగి మింగేశాడు. వినాయకుడు ఒకనాడు శివుడు అలా హలాన్ని హలాహలాన్ని మింగేసి దాన్ని కంఠంలో నిలుపుకొని కడుపులో ఉన్న లోకాలకు ఎటువంటి హాని చేయకుండా కాపాడినట్టే వినాయకుడు కూడా అనలాసురుని కంఠంలోనే నిలిపి ఉంచాడు. ఓపలేని తాపంతో వినాయకుడు దహించుకుపోకుండా ఉండేందుకు, ఆయనను చల్లపరిచేందుకు చంద్రుడు చంద్రకళను ఇచ్చాడు. వినాయకుడికి పాలచంద్రుడు అన్న పేరైతే వచ్చింది, కానీ ఉపశమనం పూర్తిగా స్థాయి పూర్తి స్థాయిలో కలగలేదు. తర్వాత బ్రహ్మసిద్ధి బుద్ధి అనే కాంతలను బహుకరించాడు. వారిని వాటేసుకుంటే శరీర తాపం తగ్గుతుందని భావించారు, కానీ ఫలితం పూర్తి స్థాయిలో రాలేదు. కానీ సిద్ధితో కూడి సిద్ధి వినాయకుడిగా, బుద్ధితో కూడి బుద్ధి వినాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. తరువాత విష్ణుమూర్తి రెండు పద్మాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మహస్తుడు అనే పేరు వచ్చిందే తప్ప ఉపశమనం పూర్తి స్థాయిలో కా కలగలేదు. తర్వాత కంఠంలో కలిగిన మంటకు ఉపశమనంగా పామును ధరించి శివుడు వినాయకుడికి ఇదే చికిత్సగా పనికి వస్తుందన్న ఆలోచనతో ఆదిశేషుణ్ణి ఇచ్చాడు. కానీ ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. ఎందువల్ల ఆయన వే వేలబద్ధుడు అనే పేరు పొందాడు. వేలబద్ధుడు అనే పేరు పొందాడు. కానీ ఫలితం పూర్తిగా దక్కలేదు. ఆ తరువాత విషయం తెలిసి అక్కడికి ఎనభై వేల మంది ఋషులు వచ్చారు. ఒక్కొక్కరు ఇరవై ఒక్క గరిక పోచల చొప్పున పదహారు లక్షల వేల గరిక పోతులను అందజేశారు. వాటితో శాంతోపశ శాంతి ఉపశమనం కలిగింది. వినాయకుడికి వేడి తగ్గి చల్లగా మారాడు. అది తెలుసుకున్న దేవతలు వారు కూడా గరికను సమర్పించి వినాయకుడిని సంతోషపెట్టారు. పూజకు సంతోషించిన విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు: నా పూజలో ముఖ్యమైనవి గరిక మాత్రమే. ఇవి లేని పూజ వల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల ఒకటి లేదా ఇరవై ఒకటి గరక పోచలను నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. ఆకాశమంత బంగారం, వజ్రాలు, వైడూర్యాల కన్నా కూడా ఒక్క గరకపోచ గొప్పది నాకు. గరిక ఏతో ఎంతో ప్రీతికరమైంది గరిక నాకు. కనుక నన్ను ఒక గరిక పోచతో పూజించిన నూరు యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి నాకు గరికని సమర్పించి మీకు సమర్పిస్తే మీకు అత్యంత పుణ్యం వస్తుందని గణేశుడు దేవతలకు చెప్పాడు. కాబట్టి దీనితోనే తగ్గని దేనితోనూ తగ్గని గణేశుని తాపం ఆ ఒక్క గరికతోనే తగ్గింది. ఎందుకంటే గరికకు ఉష్ణాన్ని తగ్గించి చల్లదనాన్ని కలిగించే శక్తి ఉంది. దేనిని దీనిని ఆధునిక పరిశోధనలు కూడా నిరూపించాయి.
గరిక పోచలపై పలుచని శిలిక అనే పదార్థం రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ఉష్ణమాపకం. ఈ కారణంగానే ఉష్ణ నిరోధక పదార్థం అని కూడా సిలికాతో తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించిన అనలాసురుని మింగేయడంతో లంబోదరుడి ఉదరంలో ప్రజ్వరించిన ప్రజ్వలించిన అగ్నిని గరికపోచలు తగ్గించాయి. అందుకే విఘ్నేశ్వరునికి ఒక గరికపోచతో పూజిస్తే చాలు, కోటి జన్మల పుణ్యం, కోరిన కోరికలన్నీ నెరవేర్చుతాడు ఆ స్వామి. మీ కోరికలు కూడా నెరవేరుస్తాడు. గడ్డిపోచ కదా అని తేలికగా తీసి పడివేయకండి. గణేశుని మెప్పించేందుకు అదే గొప్ప సాధనం అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. గరిక వక్రతుండ మహాకాయుని ఎలా మెప్పించిందో చెప్పేందుకు మరొక ఉదంతం కూడా ప్రచారంలో ఉంది. అది శివపార్వతుల పెళ్లి జరిగే రోజు. పెళ్లికి శివుడు బంధుమిత్ర సపరివార సమేతంగా తరలి వస్తున్నాడని భావించి హిమవంతుడు హడావిడి పడ్డంగా సగం మెచ్చిన జనం మెచ్చ సగం మెచ్చిన జనం మెచ్చిన తన అల్లుడు అలా ఇలా ఎలా వస్తాడని అందరి ముందు గొప్పలు చెప్పుకున్నాడు. మంది మార్బలంతో వచ్చే శివుడిని స్వాగత సత్కారాల కోసం ఘనంగా ఏర్పాట్లు చేశాడు. తీరా చూస్తే శివుడు గట్టిగా పది మంది వెంట కూడా లేకుండా మామూలుగా వచ్చాడు. పది మంది, ఒక పిల్లవాడు, ఒక ముసలి ఎద్దు ఇలా బేలగా వచ్చిన శివుడిని చూసిన హిమవంతుడు నిరాశపడ్డాడు. ఇలాంటి వాడికా పర్వతరాజు కూతురు పార్వతి పెళ్లి చేసుకుంది అని జనం ఎక్కడ నవ్వుతారు అని తెగ బాధపడిపోయాడు. కడుపులో బాధ ఆపుకోలేక బయటికి అనేశాడు. వెళ్ళి పెళ్లి కొడుకు హంగు ఆర్భాటం ఇంతేనా, ఎంతమంది ఎంత మంచి ఎంతమంది వచ్చి పెడతారు అని భూమి ఆకాశాలు బద్దలయ్యేలాగా ఏర్పాట్లు చేశాను అని శివుడితో అన్నాడు హిమవంతుడు. హిమవంతుని మనసులో బాధ అర్థం చేసుకున్న శివుడు, మంది సంగతి ఏముందిలే కానీ ఈ పిల్లవాడికి కాస్త తిండి పెట్టించండి, ఇందాకటి నుంచి ఆకలికి ఆగలేక ఆవురావురుమంటున్నాడు అని చిన్న పిల్లవాడైన వినాయకుడిని చూపించాడు. ఈ పిచ్చుకంత పిల్లవానికి ఇంత తిండి కావాలా, కనుక ఈ అబ్బాయికి అన్నం పెట్టించండి అని పని వాళ్లకు పురమాయించాడు. హిమవంతుడు కానీ పెళ్లి వారి కోసమే వండిన అన్నమంతా కూడా వినాయకుడు తినివేస్తాడు. అయినా ఆకలి తీరలేదు. బియ్యాలు, పప్పులు, ఉప్పులు అన్నీ కూడా ఆరగించేశాడు. అయినా ఆకలి తీరలేదు. దాంతో వినాయకుడు పందిట్లోకి వచ్చి పందిరిపై కప్పుగా పరిచిన తాటాకులు, పందిరికి కట్టిన మామిడాకులు తోరణాలు ఇలా కంటికి కనిపించిన ప్రతిదీ తినేశాడు. అయినా ఆకలి తీరక ఆకలి అంటూ నానా గోల చేశాడు. దీంతో హిమవంతుడు బెదిరిపోయాడు. పిల్లవాడిని ఎలా తట్టుకోవాలని కంగారు పడ్డాడు. అప్పుడు శివుడు కలగజేసుకొని, ఇంత చిన్న పిల్లవాడికి అన్నం పెట్టలేకపోయావు, ఇంకో పది మందిని తీసుకువస్తే ఏం చేసేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు హిమవంతుడు తన అహంకారానికి సిగ్గుపడి, ముప్పు తప్పే మార్గం చూపమని శివుణ్ణి వేడుకుంటాడు. ఈ పిల్లవాడికి గరిక పోచ పెట్టండి అంటాడు. శివుడు అన్నీ తిన్నా ఆవురావురు అన్న వాడికి గడ్డిపోచ ఒక లెక్కన అని హిమవంతుడు అవమానించాడు. అయినా ప్రయత్నిద్దామని శివుడు చెప్పినట్లే చేశాడు. నిజంగానే వినాయకుడు గరికపోచ పెట్టగానే టక్కున ఆకలి గోల ఆపేశాడు. అప్పటి నుండి ప్రతి ఒక్కరూ వినాయకుడికి ఒక గరికను కానీ ఇరవై ఒక గరిక పోచలను కానీ ప్రసన్నం చేసుకోవడానికి ఆ వినాయకుడికి సమర్పిస్తారు. అంత అల్లరి చేసిన బాలగణపతి మంత్రం వేసినట్లుగా గరిక పోచకు ఎలా ఆగిపోయాడో అంటే, వెనుకటి సత్యభామ శ్రీకృష్ణుని తూకం వేసేందుకు బాలుల కొద్ది బాలాల కొద్దీ పెద్ద పెద్ద బాణుల కొద్దీ బంగారు ధనాన్ని త్రాసులో వేసి విఫలమవుతూ ఉంటే రుక్మిణీదేవి మాత్రం ఒక్క తులసి దళం వేసి తులతూగలేదా? భగవంతుడు ఇలాగే మహిమలు చూపి భక్తులకు జ్ఞానోదయం చేస్తాడు. ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎవరి ఇంట్లో అయితే తులసి చెట్టు ఉంటుందో ఆ ఇంటికి ఎంతో సులువుగా నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. దుష్ట శక్తులు అనేవి రావని మన శాస్త్రాలే చెబుతున్నాయి. అందుకే దాదాపు అందరూ ఇంటి దగ్గర తులసి చెట్టును పెంచుతూ ఉండండి. మరియు కొందరి ఇళ్లలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. అది ధన సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకా వేరే ఏదైనా సమస్య కావచ్చు. ఇలా ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుందని బాధపడేవారు బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు, అపార ధనప్రాప్తి కలుగుతుంది. మీకున్న ధన సమస్యలు తొలగిపోయి పెద్దలు చె పెద్దలు చెప్పారు అన్నీ మంచి జరుగుతాయని. అంటే బుధవారం రోజు పగటిపూట ఒక గ్లాసును తీసుకోండి. ఆ గాజు గ్లాస్ తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో కొంచెం గోపంచకమును పొయ్యండి. మీ దగ్గరలో నాటు ఆవులు ఉంటే వాటి గోపంచకం సేకరించి తెచ్చుకోండి. లేదా బయట గోపంచకం అమ్ముతారు కదా, అది అయినా సరే తెచ్చుకోండి. రెండు స్పూన్ల గోపంచకమును తీసుకొని గ్లాసులో పొయ్యండి. తర్వాత దానిలో కొంచెం నీళ్లు పోయండి. అలాగే నీటిలో చిటికెడు కుంకుమను కలిపి చివర్లలో కొన్ని నువ్వులను కూడా వేయండి. తర్వాత గ్లాసులో నీటిని తీసుకొని తులసి మొక్క దగ్గరకు వెళ్ళి ఒక్కసారి మనసులో ఉన్న బాధలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ అనుకొని వాటన్నింటినీ కూడా తులసి చెట్టు మొదట్లో అనుకొని ఆ నీటిని పొయ్యండి. ఇలా ఒక బుధవారమే కాదు, మొత్తం ఏడు బుధవారాలు ఇలా చెయ్యండి. తులసి మొక్క మొదట్లో నీళ్లు పోసారంటే ఖచ్చితంగా మీకు దరిద్ర సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో నీళ్లు పోసి సమస్యలను తగ్గించుకొని సంతోషంగా జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.